సంగారెడ్డి జిల్లా న్యాల్కల్లో వ్యవసాయ సహకార సంఘం నామినేషన్లు ముగిశాయి. మండలంలోని న్యాల్కల్ సహకార సంఘంలో పదమూడు వార్డులలో ఇరవై ఎనిమిది నామినేషన్లు దాఖలయ్యాయని ఎలక్షన్ ఆఫీసర్ లక్ష్మయ్య తెలియజేశారు. ఇందులో ఏడో వార్డులో సిద్ధి లింగయ్య ఒకటే నామినేషన్ దాఖలు చేయడంతో ఆత్మూరు చినిగేపల్లి ఏకగ్రీవం అయిందన్నారు. ఈ కార్యక్రమంలో secretary Basavaraj Sekhar Reddy, computer operator Jharasangam A P M పాల్గొన్నారు.
నేను డి లక్ష్మయ్య, ఇక్కడ ఎలక్షన్ ఆఫీసర్గా ఉన్నాను న్యాల్కల్ ప్యాక్స్కి. సో ఇక్కడ మూడు రోజుల నుంచి ఇరవై ఎనిమిది నామినేషన్స్ అందాయి మాకు. ఫస్ట్ నుంచి ఫస్ట్ వార్డ్ వైజ్ చెప్తాను. ఫస్ట్ వార్డులో జాలాబాయ్ నారాయణ సింగ్, సెకండ్ వార్డులో తుల్జమ్మ గంగమ్మ, థర్డ్ వార్డులో శంషుద్దీన్ జైనాబి, ఫోర్త్ వార్డులో నవీన్ కుమార్ ఈరన్న, ఫిఫ్త్ వార్డులో ఈరమ్మ బీర్ బీర్గొండ రవి అనుషమ్మ, సిక్స్త్ వార్డులో వచ్చేసి నర్సప్ప సంగయ్య, సెవెంత్ వార్డులో సిద్ధలింగయ్య, ఎనిమిదవ వార్డులో సుశీలమ్మ జంపమ్మ, తొమ్మిదవ వార్డులో గురుపుత్ర శిరోమణి, పదవ వార్డులో దత్తురావు జనార్దన్ రెడ్డి, పదకొండవ వార్డులో మల్లేష్ దత్తారెడ్డి, పద కె మాణికిరెడ్డి, పన్నెండవ వార్డులో ష- షహీన్ బేగం జి మాణికిరెడ్డి, పదమూడవ వార్డులో రయాజుద్దీన్ రియాజుద్దీన్ అశోక్. మొత్తం ఇరవై ఎనిమిది. అది ఇక్కడ సింగిల్గా యునానిమస్ ఏడవ వార్డు నుంచి సిద్ధలింగయ్య సింగిల్ వచ్చేది నామినేషన్. ఇది ప్రత్యేకంగా భావించాలి.
సార్, వార్డు వైజ్గా చెప్పండి.
మొదటి వార్డులో రెండు, రెండో వార్డులో రెండు, మూడో వార్డులో రెండు, నాలుగో వార్డులో రెండు, ఐదో వార్డులో నాలుగు, ఆరో వార్డులో రెండు, ఏడో వార్డులో ఒకటి, ఎనిమిదో వార్డులో రెండు, తొమ్మిదో వార్డులో రెండు, పదో వార్డులో రెండు, పదకొండో వార్డులో మూడు, పన్నెండో వార్డులో రెండు, పదమూడో వార్డులో రెండు. ఒక ఏడో వార్డుల నుంచి ఒకటే వచ్చింది.
దీని నిబంధనలు ఏమన్నా?
దీని నిబంధనలకు సంబంధించి ఆధార్ కార్డు, అంటే నామినేషన్ వేయడానికి ఆధార్ కార్డు, నాలుగు ఫోటోలు, తర్వాత నోడు సర్టిఫికేట్ ఇవ్వాలి మాకు. తర్వాత క్యాస్ట్ ఉంటే ఎస్సీ ఎస్టీ బీసీ అయితే క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలి. తర్వాత ఎస్సీ ఎస్టీలకి ఐదు వందలు, బీసీలకి ఏడు వందల యాభై, ఓసీలకి వెయ్యి రూపాయలు.
ఏమైనా సబ్మిట్ చేయని వాళ్ళకి ఎంత సమయం సార్?
సబ్మిట్ చేయని వాళ్ళు పది రూ.